హాయ్ అండి, ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇక ఒక కస్టమర్ బ్లౌజ్ తీసుకొచ్చింది. ఆమెకు చంకా నుండి గల్ల వరకు ఇట్లా గుంజుతుందట బ్లౌజు, అట్లా గుంజుతుందట. ఇప్పుడు అట్లా గుంజకుండా ఏం ప్రాబ్లం ఉందో మనం ఒకసారి చూసి బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజు ఇట్లా నడుము దగ్గర పట్టి ఒకసారి కొలత తీసుకోవాలి. నేను నడుము దగ్గర అని ఎందుకు చెప్తున్నా మీకు అని అంటే మీకు ఈజీ వే ఉంటుంది. ఇట్లా చెప్తే ఈజీగా చూసుకోవచ్చు అన్నట్టు కొలతలు. ఎందుకంటే ఇప్పుడు చెస్ట్ సైజ్ అయినా ఇట్లయినా మనం ఇప్పుడు నడుము దగ్గర ఇట్లా తీసుకున్న వన్ ఇంచు డాట్స్కి తీసుకుంటాం, కుట్లలోకి ఒక two two and half inch ఇట్లా తీసుకుంటాం కదా, కలిసి వస్తుంది చెస్ట్ దగ్గర కూడా మనకు. మీకు ఇది ఈజీ వే అని చెప్తున్నా. కొందరికి చెస్ట్ దగ్గర గల్లా కింద కొలత పట్టమంటే కరెక్ట్ తెలుస్తలేదు. ఇట్లా ఈజీ వే అని మీకు నడుము కొలత బట్టి ఊహించుతున్నా, తొందరగా అర్థమవుతుంది, క్లారిటీగా అర్థమవుతుంది అని నడుము కొలత బట్టి ఊహించుతున్నా. ఇప్పుడు గల్లా అది సారీ బ్లౌజ్ పొడవు చూసుకుందాం. బ్లౌజ్ పొడవు ఇటు సైడ్ కుట్లలకు అటు సైడ్ కుట్లలకు వదిలేసి పద్నాలుగు పాయింట్ టూ. ఇప్పుడు చంకా డౌన్ చూసుకుందాం. ఇటు సైడ్ కుట్లు అటు సైడ్ కుట్లు సేమ్ అలాగే వదిలేసి చంకా డౌన్ ఒక మార్క్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు గల్లా వెడల్పు దినాన్ని మనం టేప్తో చూసుకోవాలి. ఇట్లా గల్లా వెడల్పు టేప్తో చూసుకోవాలి. ఒకసారి నెక్ ఎంత ఉందో కూడా చూసుకుందాం. నెక్ పొడవు కూడా అట్లనే నడుము దగ్గర పడితేనే మనకు నెక్ పొడవు వచ్చేస్తుంది. ఇట్లా నెక్ పొడవు నెక్ పొడవు చూసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, పద్నాలుగు పాయింట్ రెండు పద్నాలుగు పాయింట్ రెండు నెక్ పొడవు ఎనిమిది పాయింట్ ఒకటి, నెక్ లెంత్ ఎనిమిది పాయింట్ ఒకటి. ఇప్పుడు గల్లా వెడల్పు రెండు, ఇక్కడ డౌన్ గల్లా వెడల్పు ఒకసారి బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకుందాం. ఈమె కొత్త కస్టమర్ అండి, కొత్త కస్టమర్ కాబట్టి మనకు రెగ్యులర్ పట్టేస్తోళ్ళంటే స్పాట్ ఐడియా ఉంటుంది. కొత్త కస్టమర్ కదా, ఇట్లా కూడా చూసుకోవచ్చు మనం. నెక్ కరెక్ట్ ఐడియా రావాలంటే ఇట్లా కూడా చూసుకోవచ్చు. ఇట్లా చూసుకుంటే కూడా మనకు నెక్ వెడల్పు ఎంత ఉంది ఐడియా వస్తుంది. నెక్ వెడల్పు కింద రెండున్నర, పైన రెండు, కింద రెండున్నర తీసుకొని ఇట్లా స్కేల్తోని ఇట్లా ఒక లైన్ డ్రా వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి.
షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాం బ్లౌజ్కు. షోల్డర్ మూడు మూడు షోల్డర్ షోల్డర్ వెడల్పు మూడు తీసుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్ మొత్తం వెడల్పు ఎంత ఉంది, పొడవు ఎంత ఉందో ఒకసారి ఇట్లా చెక్ చేసుకోవాలా. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుంది. ఎక్కువ తక్కువ వచ్చినా మనకు బ్లౌజ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. కరెక్ట్ ఉండాలి ఆ కొలతలన్నీ. చూసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తోని ఒక లైన్ డ్రా వేసుకుందాం. ఇట్లా వేసుకున్న తర్వాత మీకు కనబడడానికి మళ్ళీ ఒకసారి కట్టి వేస్తున్న మార్క్. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ వేసుకుందాం. స్కేల్తోని ఇక్కడ ఒక లైన్ డ్రా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కుట్లలోకి అని తీసుకుంటాం కదా, అక్కడ కూడా ఒక లైన్ వేసుకోవాలి. మీకు కనబడడానికి మళ్ళీ మళ్ళీ వేస్తున్నా. ఇప్పుడు మనం ఇక్కడ చంక డౌన్ తీసుకున్నాం కదా, చంక డౌన్ దగ్గర కూడా ఇలా స్కేల్ పెట్టి ఇట్లా ఒక లైన్ డ్రా వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉంది స్కేల్ పెట్టి, సారీ నెక్ ఒకసారి స్కేల్ పెట్టి ఇలా వేసుకుందాం. కరువు స్కేల్ పెడితే రౌండ్గా వస్తుంది నెక్. రౌండ్గా రావాలంటే కరువు స్కేల్ యూజ్ చేస్తే మనకు రౌండ్గా వచ్చేస్తుంది అన్నట్టు తొందరగా. ఇట్లా నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక సైడ్ ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా వేసుకుందాం. ఇటు సైడ్ ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ ఒక్కసారి చూసుకోవాలి. ఎంత ఉంది? సిక్స్ ఉంది. సిక్స్ ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా హాంబోల్ దగ్గర cross one and half inch తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్కు హాంబోల్ ఎంత ఉందో ఒకసారి కొలుసుకుందాం. ఇప్పుడు ఎంత ఉంది? ఎయిట్ ఉంది. ఇప్పుడు మనం దీనికి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఇట్లా కొలుసుకుంటే ఎయిట్ రావాల. ఎయిట్ ఇక్కడికి వస్తుంది, అంటే లోపలికి వస్తుంది. లోపలికి రావద్దు, కరెక్ట్ రావాల. ఇట్లా పైన ఒక లైన్ రా వేసుకొని ఇప్పుడు వన్ ఇంచ్ తీసుకుందాం. ఎందుకంటే చంక పైకి పెరిగింది కదా, అప్పుడు మనం హామ్ హోల్ దగ్గర తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు వన్ ఇంచ్ తీసుకోవాలి. వన్ ఇంచ్ తీసుకొని కరువు స్కేల్ పెట్టి అలా ఒక లైన్ డ్రా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కొలుసుకుందాం. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి ఇట్లా మళ్ళీ ఒకసారి మరీ మరీ నీట్గా కొలుసుకోవాలి. ఎందుకంటే అసలు ఫస్ట్ కొత్తగా పట్టేసిన వాళ్ళు కొత్తగా పట్టేసిన వాళ్ళు కాబట్టి ఒకసారి పదిసార్లు చూసుకోవాలి. కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి రావాలి. వచ్చిన కస్టమర్ ఎటు పోవద్దు అంటే ఎంత స్లో అయినా సరే మళ్ళీ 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 కొలతలు చూసుకుంటా కటింగ్ ఫస్ట్ కటింగ్ కరెక్ట్ ఉండాలి. ఆ కటింగ్ కరెక్ట్ ఉంటే బ్లౌజ్ కుట్టుడు ఈజీ అవుతుంది. ఈ కింది లైన్ వేస్ట్, ఇప్పుడు పైన లైన్ ఓకే మనకు. ఇప్పుడు ఇలా షోల్డర్ కట్ చేసేసి ఇలా చంక కట్ చేయాలి, ఇలా కట్ చేయాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు కట్ చేయాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కస్టమర్కి ఏం ప్రాబ్లం అంటే ఇక్కడ చంక పెద్దగా ఉంది, చంక పెద్దగా ఉంది కాబట్టి ఆమెకు ఇక్కడ గుంజుతుంది. చెస్ట్ లూజ్ ఎంత? థర్టీ ఫోర్ ఉంది. థర్టీ ఫోర్ అంటే ఎంత? ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర. ఇప్పుడు అక్కడి వరకు రావాలి మనకు. ఆమూల్ చూసుకుంటే కుట్టు అక్కడి వరకు రావాలి మనకు. ఆ ప్రాబ్లంతోనే ఆ కస్టమర్కు అక్కడ చంక గల్ల దగ్గర గుంజుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.